Welcome to Telugu web podcast. ఈరోజు మనతో పాటు ఉన్నారు ఓటపల్లి రమణ గారు. ఆయన లైఫ్ జర్నీ ఆయన మాటల్లోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉన్నాం సార్.
అసలు మీ పూర్తి పేరేంటి, ఏ ఊరు, ఎక్కడి నుంచి వచ్చారు?
మాది విజయనగరం జిల్లా మెరకముడిదాం మండలం కోటపల్లి గ్రామం మాది. శ్రీ వాయునందన కళా సంస్థ ఓటపల్లి అప్పల్లాయి ట్రూప్ అంటారు మాది. అందులో నేను హాస్యం చెప్తాను. మన ఉత్తరాంధ్రలో ఓటపల్లి అప్పల్లాయి ట్రూప్ అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. నేను మరి ట్రూప్లో నేను హాస్యం చెప్తాను.
మా కోసం ఒక పాట పాడతారు సార్?
అయితే నేను ఈ యూట్యూబ్ ఛానల్లోను మొట్టమొదటిసారిగా పాడిన పాట వినాయక స్వామి మీద ఫస్ట్ పాట పాడానమ్మా.
Okay sir.
మొదటి పాట వినాయక స్వామి మీద పాడాను. శివ శివమూర్తివు గణనాథ, నువ్వు శివుని కుమారుడు వై గణనాథ అని ఒక పాట పాడాను మొట్టమొదటిసారిగా. శివ శివ మూర్తివయ్యా గణనాథ నాద, శివుని కుమారుడు వయ్యా గణనాథ. ఇది పాడిన తరువాత, ఎందుకంటే ఆ స్వామిని కొలిసిన తర్వాతే మనం ఏ పనైనా చేయాలి. వినాయక స్వామిని కొలిసిన తర్వాతే. తర్వాత ఇంకో పాట పాడాను, ఇంకో పాట రాశాను.
పాడండి సార్.
అమ్మి చిన్నది కమ్మి పెద్దది, గుంట చిన్నది గుండారు పెద్దది, దాని ముక్కు మూరడు జుట్టు బారడు, దాని మొఖము చూస్తే వైజాగ జగదంబ సెంటరు అని ఇలా పాడుతుంటాను, రాస్తుంటాను. లైన్ ఎక్కడైనా ఏమైనా మిస్ అయితే మా ఆవిడ నేను కూర్చుని అలా కాదండి ఇలాగైతే బాగుంటుంది అని చెప్పేసి నాకు సపోర్ట్.
మీ పాటలన్నీ కూడా హాస్యంతో కూడుకున్న పాటలు.
ఆ హాస్యంతో కూడుకున్న పాటలు వెరైటీగా ఉంటాయి అన్నమాట.
అది ఎలా ఊహించుకొని రాస్తారు అది?
ఎలా అంటే నేను మరి బుర్రకథ హాస్యం అంటున్నాము, జనాలు నవ్వించడానికే చూస్తాను.
అవును సార్.
జనాల్ని ఎలాగైతే నవ్వుతారో అలాగైతేనే చూస్తాను, అలాగైతేనే పాడుతాను. నా పాటలోని హాస్యం ఉంటుంది, తర్వాత రాగాన్ని అనుసరించి కూడా ఉంటుంది అనమాట. అన్ని రంగాలుగా ఉంటుంది నా పాట. అలాగ రాస్తుంటాను అనమాట. మొన్న ఒక పాట రాశానమ్మా, పండగ 10 రోజులుంది పప్పలుండి పెళ్ళమా అని ఒక పాట రాశాను. అయితే దానికి ఒక కథ ఉందమ్మా.
చెప్పండి సార్.
ఇంట్లోని భర్త నలుగురితో తిరిగి బాగా వ్యసనాలకు లోబడిపోయి వాళ్ళతో జలహా చేసుకొని తిరిగేవాడు. ఆడికి ఒక భార్య, ఇద్దరు పిల్లలు.
ఇంటి దగ్గర ఏటి లేదు, కూలో నాయలో చేసి భార్య పిల్లలు పెంచుతుంది. మరి వీడు జలసా చేసుకుని వస్తాడు, మరి ఆళ్ళలాగా ఉండాలి ఈడుకున్ను అని చెప్పేసి ఆడి పద్ధతిలో ఆడి పాడితే ఈవిడి పద్ధతిలో ఈవిడ చెప్పిందండి. దాన్ని సెట్ చేసి ఓ పాట రాశాను. అతను అంటాడు, పండగ 10 రోజులు ఉంది, పప్పలుండి పెళ్ళమా పప్పలుండి పెళ్ళమా, ఒకవేళ గాలి అవుతుంది ధూళి అవుతుంది గాలిలుండి పెళ్ళమా అని చెప్పేసి ఆడు అంటాడు. ఈవిడ దగ్గర మరి డబ్బులు లేవు కదా, ఈవిడ ఇలాగంటది పాట రూపంలోనే, ఓరి చేతిని డబ్బులు లేవురా ఓరు మొగుడా రార మొగుడా, నీకు డాబు డూబే గాని డొక్కులు ఉప్పునేదురా.
అర్థవంతమైన పాటలు.
అదే
సార్ మా కోసం పాడండి సార్.
పాట.
పాడండి సార్.
పండగ 10 రోజులుంది పప్పలుండి పెళ్ళమా పప్పలుండి పెళ్ళమా, గాలవుతుంది దూలవుతుంది గాలిలుండి పెళ్ళమా. పండగ 10 రోజులుంది పప్పలుండి పెళ్ళమా పప్పలుండి పెళ్ళమా, గాలవుతుంది దూలవుతుంది గాలిలుండి పెళ్ళమా. ఓ చేతిని డబ్బులు లేబరు బోరు మొగుడా రార మొగుడా, నీకు డబ్బు బేగాని డొక్కులు ఉప్పునేదురా. చేతిని డబ్బులు లేబరు బోరు మొగుడా రార మొగుడా, నీకు డబ్బు బేగాని డొక్కులు ఉప్పులేదురా. ఏయ్ నేను బీరేసుకొని వచ్చానే ఓలి పెళ్ళమా రాయి పెళ్ళమా, నాకు బిర్యానీ కావాలే ఓలి పెళ్ళమా. నువ్వు బీరేసుకొని వచ్చావా ఓరు మొగుడా రార మొగుడా, నేను బీప్ మీద కొడతాను చూడు మొగుడా. ఈ రకంగా పాట రాస్తా.
మీరు ఏ వయసు నుంచి ఈ పాటలు పాడటం మొదలు పెట్టారు సార్?
నాకు 13 సంవత్సరాల నుంచి ప్రోగ్రాలు అలవాటమ్మా. 13 సంవత్సరాల నుంచి. చిన్నప్పుడు మా నాన్నగారు ప్రోగ్రామ్స్ గట్రా చేసేవాళ్ళు. అలాగే మా అమ్మగారు కూడా అదే వరినాట్లు ఉడుకులొడ్డం, తర్వాత వ్యవసాయం చేయడము, అక్కడ మా అమ్మగారు కూడా పాడేవారు. అలాగే నాకు అలవాటు అయిపోయిందమ్మా. మేము ముగ్గురు అన్నదమ్ములమి, ఒక అక్క. అక్కను రాజమండ్రి ఇచ్చాము, రాజమండ్రిలో ఉన్నారు మా అక్కగారు. అప్పుడు అలాగే ఇది ఇంట్లోనే పుట్టిన విద్యేనమ్మా. చిన్నతనంలోనే బాగా మేము పేదవాళ్ళని. నాకు పాటలు అంటే బాగా ఇంట్రెస్ట్ అన్నమాట. చిన్నప్పటి నుంచి మా అన్నదమ్ములు కూడా నన్ను ఈ పాటలు నేర్చుకోమని వదిలేశారు.
మీరు ఎవరి దగ్గర నేర్చుకున్నారు సార్ ఈ పాటలు పాడటం?
మొట్టమొదటిసారిగా దశావతారం పందిరిపాట. దశావతారం పందిరిపాట అంటే మన ఉత్తరాంధ్రలో శ్రీరామచంద్రమూర్తి, సింహాద్రప్పన్న స్వామి, కృష్ణావతారుడు, రామావతారుడు అని ఉంటాయి. సంబరాలు ఎక్కువ చేస్తారమ్మా. ఈ దశావతారం పందిరిపాట కంపల్సరీగా ఆ పాట ఉండాలి.
నేను నేర్చుకోవడం అయితే మాత్రం గర్భం మరడాన వారి కుటుంబంలో నేర్చుకున్నాను నేను. మరడాన నాయుడు దాసు, సూర్యనారాయణ దాసు, ఆదినారాయణ దాసు గర్భం నేర్చుకున్నమ్మా మొట్టమొదటిసారిగా పందిరిపాట. అదే బుర్ర కథలు, నాటకాలు, ఈ హార్మోనియం ఇవన్నీ చీపురుపల్లి శ్రీ కేహెచ్ఎన్ ఆచార్య బాబు గారు, ఇవి ఆయన దగ్గర నేర్చుకున్నాను.
మీరు ఎవరినైనా చూసి ఇన్స్పైర్ అయ్యి ఈ ఫీల్డ్లోకి వచ్చారు సార్ అసలు?
ఎవరిని చూసంటే మరి ఇంట్లో చిన్నప్పటి నుంచి నాన్నగారు పాడడము, అమ్మగారు పాడడము, నాకు అలాగది పాడితే బాగుంటుందని ఒక మనసు పుట్టి పాటల మీద ఇంట్రెస్ట్ పుట్టే నేను నేర్చుకున్నాను.
మీరు రీసెంట్గా శ్రీదేవి డ్రామా కంపెనీకి కూడా వెళ్ళారు కదా, ఆ అవకాశం ఎలా వచ్చింది సార్ అసలు మీకు?
ఇలా ఈ శ్రీదేవి డ్రామా కంపెనీకి నాకు అవకాశం రావడానికి కారణం మన పల్సర్ బైక్ రావణ్ గారు.
ఓకే.
ఆయన ద్వారా నేను వెళ్ళాను. ఆయనకి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. నన్ను శ్రీదేవి డ్రామా కంపెనీకి తీసుకెళ్ళడానికి కారణం మన పల్సర్ బైక్ రావణ్ గారు.
మీరు ఈ పాటలు పాడడం కాకుండా ఇంకేమైనా చేస్తారా సార్?
వ్యవసాయం ఉందమ్మా, మరి వ్యవసాయం అన్ని చేసుకుంటారు. మరి చిన్న షాపులు ఉన్నాయి, మామూలుగా కిరాణీ, ఫ్యాన్సీ షాప్, ప్రోగ్రాలు ఆ షాప్ చూసుకుంటాం.
ఒక ఏడాదికి ఎన్ని ప్రోగ్రామ్స్ చేస్తుంటారు సార్ మీరు అసలు?
మేము సంవత్సరానికి ఇంచుమించు 200 ప్రోగ్రాలు దగ్గర ఆడతాం.
200 ప్రోగ్రామ్స్ చేస్తారు.
200 ప్రోగ్రాలు ఆడతాం. బుర్రకథలు, నాటకాలు, పందిరిపాటలు.
యాక్చువల్గా ఇప్పుడు అంతా డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ కదా, మరి మీకు ప్రజా ఆదరణ ఏమైనా తక్కువైందండి?
అవును, అలాగే ఎట్లేదమ్మా, ఎవరి పైన వాళ్ళదేనమ్మా. ఇప్పుడు ఊటపిల్లి బుర్ర కథ అప్పలైట్ రూప్ అంటే ఒక మన ఉత్తరాంధ్రలో ఒక బ్రాండ్.
ఓకే.
హాస్యం బాగా రమణ బాగా హాస్యం చెప్తాడు, అప్పలైట్ బాగా సెంటర్ పాడతాడు అని చెప్పేసి మాకు ఒక బ్రాండ్ అంటూ ఒకటి ఉందమ్మా. అందుకు మా ప్రోగ్రాలు తగ్గవమ్మా. సంవత్సరానికి గ్యారెంటీకి 200 ప్రోగ్రాలు దాటావు.
200. సార్ మీరు ఈ ఫీల్డ్లో ఉండడానికి మీ ఫ్యామిలీ ఎంతవరకు సపోర్ట్ చేస్తుంటుందండి?
ఈ ఫీల్డ్లో ఉండడానికి సపోర్ట్ అంటే నా భార్య అయినా నా పిల్లలైనా సరే ఒక పెద్ద అండమ్మ. డబ్బులున్నా డబ్బులు లేకపోయినా ఫలానా దగ్గర ప్రోగ్రాం అంటే మీరు ఎంత వేరం బయలుదేరుతారు, ఎప్పుడు వెళ్తారు, ఏడు చేస్తారు, ఇంకే టైం వరకు మీరు ఇంటి దగ్గరే ఉన్నారు, మీరు ఎప్పుడు ప్రోగ్రాంకి వెళ్తారు, అక్కడ జనాలు ఎదురు చూస్తారు, మీరు ఎప్పుడు బయలుదేరి వెళ్తారని చెప్పేసి నా భార్య నా పిల్లలు మొత్తం ఇంటి దగ్గర నాకు అంతా సపోర్ట్ ఉంటుంది. డబ్బులు ఉన్నా లేకపోయినా సరే, ఒకవేళ నా దగ్గర లేకపోయినా వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తెచ్చైనా సరే నాకు డబ్బులు ఇచ్చి నాకు చేయూతనిచ్చి నా భార్య పంపిస్తుంటుంది.
ఫ్యామిలీ సపోర్ట్ ఫుల్గా ఉంటుందన్నమాట.
ఫుల్గా ఉంటుంది.
ఈ పాటలు రాయటం ఎలా రాస్తారు సార్ మీరు అసలు?
పాటలు రాయడం అంటే ఒక లైన్ తీసుకొని పాట రాస్తుండగా మధ్య మధ్యలో ఒకవేళ లైన్ మిస్ అయింది అనుకోండి, అప్పుడు మా ఆవిడ చెప్తుంది అన్నమాట, అలా కాకుండా ఇలాగైతే బాగుంటుందేమో, ఇలా కాకుండా అలాగైతే బాగుంటుందేమో, ఇలాగ పాడు ఎలాగుంటుందో చూద్దాం, అలాగ పాడు ఎలాగుంటుందో చూద్దాము అని చెప్పేసి నా భార్య నేను అనుకునే పాటలు రాస్తాం. ప్రతి ఒక్కరూ కూడా నేను పాటలు పాడుతానంటే ప్రతి ఒక్కరూ నాకు సపోర్ట్.
అయితే జానపద కళలకి ఆదరణ ఉంది అంటున్నారు అయితే.
ఉందమ్మా ఆదరణ. మా జానపద కళలు పాట జానపదం పుట్టిందే పనుల్లోని. పాట పాడుతూ ఆటలాడుతూ పాట పాడితేనే పని చేయడానికి అవకాశం ఉంటుందమ్మా. పాట పాడుతూ పని చేయడానికే పాట పుట్టింది జానపదం. జానపదాలకు ఎప్పుడూ ఉందాం.
అసలు మీరు పందిరి పాట అన్నారు, అసలు పందిరి పాట ఏంటి సార్ అసలు?
పందిరి పాట అంటే మన ఉత్తరాంధ్రలో మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, మన్యం జిల్లా, మన 4 జిల్లాల్లోని పందిరిపాట అంటే శ్రీరామచంద్రమూర్తి సంబరాలు, అలాగే సింహాద్రప్పన్న స్వామి సంబరాలు, కృష్ణావతారుడి సంబరాలు, ఇలాంటి దేవుడి సంబరాలకి పందిరిపాటలు ఉంటాయమ్మా. ఒక కోల, వాళ్ళ విలవేలుపు ఒక కోల ఉంటుంది. ఆ కోల పూర్తి చేసి 3 రోజులు సంబరాలు చేస్తారు. శుక్రవారం, శనివారం, ఆదివారం. శుక్రవారం వెళ్ళి దేవుని దించుతామమ్మా. శనివారం ఆదివారము పందిరిపాట ఉంటుంది. పందిరిపాట అంటే రాముడి చరిత్ర, కృష్ణుడి చరిత్ర, ఇలాంటి చరిత్రలు అన్నమాట. హరి హరి నారాయణాదిన వయునా కరుణించు ముక్కమలలో జనుడా అని చెప్పేసి మంచి ఆదరణ.
పందిరి పాట,
ఏ ప్రోగ్రాలు ఎలాగాటి ఉన్నాయి కానీ దేవుడి సంబరాలకు మాత్రం కంపల్సరీగా ఈ పాట ఉండాలి.
పందిరి పాట. ఇంకా బుర్ర కథలు.
బుర్ర కథలు. బుర్ర కథలు అంటే ఇవి మామూలుగా ఈ జానపదాలు అనుసరించి బుర్ర కథలు అంటే మేము బొబ్బిలి యుద్ధం, బాలనాగమ్మ, అల్లూరి సీతారామరాజు ఇలాంటి కథలు చెప్తాం, బుర్ర కథలు. అదే పందిరిపాటలు లక్ష్మణమోర్చ, శశిరేఖ పరిణయము, హరిశ్చంద్ర, సుందరాకాండ, ధర్మంగ చరిత్ర, గంగా వివాహం ఇలాంటి కథలు చెప్తాం పందిరిపాట. ఈ బుర్ర కథలు ఇవి చెప్తామన్నమాట. బాలనాగమ్మలోని మాయిల పకీరు వచ్చి బాలనాగమ్మని కుక్కను చేసి తీసుకోవడానికి వెళ్ళిపోవడానికి ప్లాన్ చేసి మాయిల పకీరు వస్తాడు.
ఓకే.
బాలభద్రరావు చిన్నోడు, బాలనాగమ్మ కొడుకు చిన్నోడు, ఆడు ఉయ్యాట్లోనే ఉంటాడు. మాయిల పకీరని తల్లికి తెలియదు, బాలనాగమ్మకి తెలియదు వచ్చినోడు మాయిల పకీరని. పసివాడికి తెలుసు, ఉయ్యాట్లో నూగుతున్న పసివాడికి తెలుసు మాయిల పకీరే మా అమ్మని తీసుకోవడానికి వచ్చాడని కుక్కను చేసి. అప్పుడు పాట రూపంలో ఈవిడ పాడుతుంటే ఆ పిల్లడు చెప్తాడనమాట. ఆ పిల్లడు ఎలా చెప్తాడు? అమ్మా వినవమ్మ వాడు పకీరు మాసగాడే, అమ్మా వినవమ్మ వాడు పకీరు మాసగాడే అని ఈ పద్ధతిలో పిల్లలు చెప్తారు. ఇలాంటివి బుర్రకథలు అనుసరించి ఇలా పాడడం.
ఇంకా మీరు మిమిక్రీ చేస్తారు, పక్షుల అరుపులు, ఇవి ఏంటి సార్ అసలు?
మిమిక్రీ అంటే నేను అసలు చిన్నతనంలో బాగా చిన్నోడిని. నేను నిజంగా చెప్పాలంటే ఈ పనిపాట్లకి వెళ్ళడము, మరి వ్యవసాయాల దగ్గర, అవే సెలక్కాయలు ఏరిన దగ్గర, గోగులు ఒలిసిన దగ్గర, పొలాలంట ఎక్కువ జనాలతో వెళ్ళినప్పుడు నన్ను కూడా పని చేయడానికి రమ్మన్నారు, నాకు చేత కాదు. అప్పుడు నేను ఏదో వాళ్ళకి మెప్పించడానికి ఏదో చేస్తుండేవాడిని. మిమిక్రీ అంటే మామూలుగా ఒక చెట్టు మీద ఒక కాకి ఉంటుంది, ఇంకొక చెట్టు మీద చిన్న ఎట్రింజ్ అని ఒక చిన్న పిట్ట ఉంటుంది అనమాట. ఈ కాకి ఎట్రింజికి ఎప్పుడు విరోధమే.
ఓకే.
ఆ రెండు ఇట్లకి దెబ్బలు ఆడుకోవడానికి చూస్తుంది అనమాట ఎప్పుడు. ఇది కాకి, ఇది ఎట్రింజ్ అనమాట. దీన్ని వచ్చి ఇది ఇలా పొడుస్తుంటది, ఇది ఎలా కరుస్తుంది, ఇది ఎలా కరుస్తుంది, దీని పద్ధతి అనమాట. ఇది ఎట్రింజి, ఇది కాకి. ఇది దీన్ని పొడిచినప్పుడు ఇది ఎలాగ అంటది, దానికి సాలి వచ్చి అది ఎలాగ అరుస్తుంది, ఇది దానికి సాలి వచ్చి ఎలాగ అరుస్తుంది, ఇలాగ దీన్ని ఇలా పడ్డం ఇలా చేస్తుంటది. అలాగే చిన్నపిల్లలు పుట్టినప్పుడు గట్ట చిన్నపిల్లలు కొద్దిగా తల్లి ఇటు అటు వెళ్ళినప్పుడు ఆ పిల్లలు ఆడడం ఈ రకంగా. తర్వాత ఈదుళ్ళు అంట కుక్కలు గట్ట ఉంటాయి కదమ్మా, కుక్కలు. ఆ కుక్క జాతిల్లో మూడు. ఒకటి చిన్నపిల్ల, కుక్క పిల్ల అంటది. రెండోది పెద్దది అంటది. మూడోది మామూలుగా టౌన్లోని అఫీషియల్గా చిన్న తెల్లగా ఉంటాయి కదండి, అవి ఏం కుక్కలు, ఆ బొచ్చు కుక్కలు.
బొచ్చు కుక్కలు.
అవి మనం రోడ్డు అంటే వెళ్తుంటే అవి లోపల ఉండి అరుస్తుంటాయి అన్నమాట. ఈ రకంగా వు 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 అలా.
సార్, మీరు శ్రీదేవి డ్రామా కంపెనీ ప్రోగ్రాంలో పాట పాడారు కదా సార్, ఆ పాట చాలా బాగుంది. ఆ పాట ఎలా రాశారు ఏంటి?
నేను బోల్డెన్ని పాటలు పాడానమ్మా, ఎన్నెన్నో జానపదాలు పాడాను, ఎన్నెన్నో కామెడీ పాటలు పాడాను. ఈ పాట మధ్యలోని సింగరు పంగరు చితిప నెత్తలు రైగర్ సందన రంజిలోడి నిమ్మ పెద్ద జిమ్మ తిరగ నక్కు నిగురు నాగల కూర మాటకల ముగుడ మొదటి రయ్య సోలని బస్తాను కోరికడు ఉండే ఏరమరమ్మ ఎప్పయమ్మ మూలేడమ్మ మోపెలడమ్మ ఒక్కడమ్మ దక్కడమ్మ. ఇది మా అమ్మగారు నాకు మెప్పారు. ఇన్ని పాటలు పాడాను, ఇన్ని అవకాశాలు వచ్చాయి, కానీ ఇది నేను పాడడము, అందులోని నిజంగా మన పలసరబైకి రమణ గారితో కలిసి పాడడము, ఆ రమణ గారి ద్వారే, పలసరబైకి రమణ గారి ద్వారే నాకు ఈ అవకాశం కల్పించింది. ఈ పాట అప్పుడు మా అమ్మగారు మెప్పినందుకు ఆవిడికి ధన్యవాదాలు. అలాగే నన్ను శ్రీదేవి డ్రామా కంపెనీకి పరిచయం చేసి తనతో నన్ను పాడించి నాకు సపోర్ట్ చేసి నన్ను శ్రీదేవి డ్రామా కంపెనీకి తీసుకెళ్ళేందుకు రమణ గారికి ఇద్దరికీ ధన్యవాదాలు చేసుకుంటాను.
ఆ పాట ఒకసారి మా కోసం పాడతారు సార్?
ఓకే. నీ కళ్ళకు కాటుక పెట్టే కిల్లడి పిల్ల, నీ కళ్ళు తిప్పనిస్తా నా కిల్లడి పిల్ల, నీ చెవులకు రింగులు పెట్టే కిల్లడి పిల్ల, నీ చెవులు తిప్పనిస్తా నా కిల్లడి పిల్ల, నీ కళ్ళకు కాటుక పెట్టే కిల్లడి పిల్ల, నీ కళ్ళు తిప్పనిస్తా నా కిల్లడి పిల్ల, నీ చెవులకు రింగులు పెట్టే కిల్లడి పిల్ల, నీ చెవులు తిప్పనిస్తా నా కిల్లడి పిల్ల. కిల్లాడి పిల్ల అంటే ఎవరనుకున్నారు, మా మేనమామ కూతురు ఆ కిల్లడి పిల్ల. చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది, చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది. సింగర బంగారు చితవదన తలరాగర సన్నమ రంజిలో డినమ్మ బద్ద జమ్మ తిరగ నక్కు నిగ్గు నాగల కూర మాటకర మొగుడు మధుంకరజ సోలని బాతను కోలుకడం ఏ మెరగనమ్మ యాపయ్యమ్మ మొగుళ్ళేడమ్మ మోపిల్లడమ్మ అక్కడమ్మ దక్కడమ్మ. చూడరమ్మో ఎంత చక్కగున్నది, చూసారమ్మో ఎంత సొగసుగున్నది.
ఓకే సార్, చాలా బాగా పాడారు.
Thank you.
ఇంతవరకు చూశారు కదా మన ఓటపల్లి రమణ గారి లైఫ్ జర్నీ. ఆయన ఇంకా మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలని, అత్యున్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది మన Telugu WEB.